మీ రాజు ఒంటరి పోరాటం. మన రాజు ఒంటరి పోరాటం ఛానల్ ఒక తమ్ముడు చూసి నాకు ఫోన్ చేసి, అన్న నేను ఖచ్చితంగా నీతో ఒక లవ్ సాంగ్ పాడతానా, ప్లీజ్ అన్న రా అన్న, ఒక లవ్ సాంగ్ పాడితే ఎమోషనల్ సాంగ్స్ అన్న, అన్న రా అన్న అంటే నేను వచ్చిన నా తమ్మునికి నేను ఎంకరేజ్ చేస్తే ఎవరినైనా రాజు ఒంటరి పోరాటం కాబట్టి ఓకేనా. నా తమ్ముని చూపెడతా, మీరు చూడండి ఇప్పుడు. కమింగ్ తమ్ముడు. ఇక నా తమ్ముడు దాదాపు వరంగల్ జిల్లా దాటి దాదాపు హండ్రెడ్ కిలోమీటర్ వచ్చిన గాయస్. ఈ రోజున నా తమ్ముడు లవ్ సాంగ్ పాడతారట, మీరు అందరు వినాలే, హండ్రెడ్ పర్సెంట్ వినాలే, చూడాలి. తమ్ముడు రెడీ? ఏం సాంగ్ పాడాలనుకుంటున్నావు తమ్ముడు?
కత్తితో గుండెను ముట్టించి.
ఎందుకు పాడాలనుకుంటాను? దగ్గర love film.
అది love failure,
నీ లవ్వా, అందరి లవ్వా, నీ పర్సనల్ లవ్వా?
నా పర్సనల్ లవ్.
నీ పర్సనల్ లవ్ నువ్వు ఫెయిల్ అయినావు కాబట్టి ఈ రోజున మన రాజు ఒంటరి పోవడం ఛానల్ చూసి నువ్వు నాకు ఫోన్ చేసి నన్ను పిలిపించుకున్నావు, అంతేనా? నేను వచ్చినా నీ గురించి ఒక ఫోన్ కొట్టాను నాకు, ఎస్ అనో ఎస్.
ఎస్.
నువ్వు లవ్ ఫెయిల్ అయినావు కాబట్టి, ఒక లవ్ ఫెయిలియర్ కాబట్టి నీ లవర్ గురించి, ఆ అమ్మాయిల గురించి ఒక పాట.
జారే కన్నీళ్ళగే నే చెబుతున్నా ఇడిసిపోయిందిలే ఇక జారకే జారకే కదిలే నా గుండెకే నే చెబుతున్నా ఇడిసిపోయిందిలే ఇలే ఓ ఓ కత్తితో గుండెను పొడిచి చంపిన బాగుండునే, సూదితో కళ్ళను పొడిచి సించిన బాగుండునే, గొంతుపై నీ కాలెట్టి తొక్కిన బాగుండునే, కదిలే నా గుండెను నువ్వు ఆపిన బాగుండునే, మోసం చేసావే సచ్చిన శవమైతేనే, మోసం చేసావే సచ్చిన శవమైతేనే, నిన్ను విడిచిన క్షణము నుండి ఏడువని రోజులే, ఏడ్చి ఏడ్చి కన్నీరే కనుమరుగైపోయెనే, వెళుతున్నానే నేను వెళుతున్నానే, నీకే దూరంగా నేను వెళుతున్నానే, అవుతున్నానే దగ్గరవుతున్నానే, సిరిసేరే నిప్పులకే సేరుతున్ననే.
సూపర్ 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 తమ్ముడు. తమ్ముడు ఏం పేర్రా?
అరవింద్ అన్న.
ఇక అరవింద్ మ్యూజిక్ డైరెక్టర్ అట. తమ్ముడు ఏం పేర్రా?
తేజ అన్న.
ఇక చూసినావా తేజనాట. ఇక వీళ్ళు మ్యూజిక్ కొడతారు చేరుతోని ప్రొఫెషనల్గా. తమ్ముడు సింగర్, పాట పాడతాడు. నా ప్రేక్షకులకి ఒక లవ్ సాంగ్ ఇస్తున్నా. Ready ready.
నువ్వే నా ప్రేమ నీ మనసును మరిచి, నీవే నా ప్రాణమనే ఊపిరి విడిచి, ఆ ఆ ఆ ఆ ఆ ఆ మనసు ఇచ్చినావే మరిచిపోయినావే, ప్రేమనంత దారబోసి దూరమైనావే, కలలు మోసినావే కథలు చేర్చినావే, నిజమునంత నీరుగా నేరమైనావే. నువ్వు నా లోకమని నీకు తెలుసుగా, నేను నీ కోసమని అలసు అయితిగా. నా గుండె లోతుల గుబురు ఉన్నదే ఇలా, నా మనసులోని ఊహలన్నీ ఆపుతున్నది. నా గుండె లోతుల గుబురు ఉన్నదే ఇలా, నా మనసులోని ఊహలన్నీ ఆపుతున్నది. చిలిపి కనులు అన్ని నన్ను చిన్నబోయి చూస్తూ ఉంది నాయే, తన వెలుగు నువ్వని మనసునున్న ఆశలన్నీ.